కష్టాలకు కృంగిపోకురా ఓ సోదరా, సుఖాలకు పొంగిపోకురా. కష్ట సుఖాల కలయికే మన జీవితాలురా. ఈ జీవిత సత్యాన్ని మరచిపోకురా. కష్టాలకు కృంగిపోకురా ఓ సోదరా, సుఖాలకు పొంగిపోకురా. పులి దెబ్బలు తిననిదే శిలశిల్పమవుతుందా? కొవ్వొత్తి కరగనిదే కాంతిని పుట్టిస్తుందా? గాయాలు కాకుండా వెదురు వేణువవుతుందా? ప్రయత్నమే లోకాన ఫలితం సాధించురా. కష్టాలకు కృంగిపోకురా ఓ సోదరా, సుఖాలకు పొంగిపోకురా. చీకటి వెంటే వెలుగొచ్చునురా, శిశిరం వెంటే వసంతమొచ్చురా. కష్టాలు తీరిపోతే సుఖాలొచ్చురా. వెలుగు నీడలే మన జీవితాలురా. కష్టాలకు కృంగిపోకురా ఓ సోదరా, సుఖాలకు పొంగిపోకురా. కష్టాలు వచ్చినప్పుడు ధైర్యం అలవర్చుకో, సాహసంతో సమస్యను సాధించుకో. ముందుకు సాగడమే జీవిత పరమార్థంరా. వివేకంతో అడుగేస్తే విజయమే నీదిరా. ముందుకు సాగడమే జీవిత పరమార్థమురా. వివేకంతో అడుగేస్తే విజయమే నీదిరా. కష్టాలకు కృంగిపోకురా ఓ సోదరా, సుఖాలకు పొంగిపోకురా.